హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, మీకు గత ఆల్రెడీగా చెప్పాను కదా, కొన్ని కామెంట్లు, ముఖ్యమైన కామెంట్లు తీసుకొని వాటికి వీడియో ద్వారా వివరణ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో వాళ్ళకి రిప్లై ఇచ్చారండి. సో వీడియో ద్వారా చేస్తే మిగతా ఇంకొంతమందికి చేరబోయే అవకాశం ఉంటుంది ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఆలస్యం చేయకుండా మనం వీడియోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫస్ట్ కామెంట్ వచ్చి రెయిన్ వాటర్కి పీ ట్రాప్ యూజ్ చేయరు సార్ మా సైడు. సో శ్రీపతి సోమరాజు గారు సెవెన్ సిక్స్ ఫైవ్ అనమాట. సో ఈయన అడుగుతున్నారు. సో కొన్ని ఏరియాలు అంటే ఈ పీ ట్రాప్ వాడకం అనేది ప్రత్యేకంగా శానిటరీ వర్కర్లు కానీ లేదా మామూలుగా ఏమైనా కొంచెం అనుభవం ఉన్న ప్లంబింగ్ మేస్త్రీలు కానీ వాడతారండి. కొత్తగా అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఈ టాప్ మేస్త్రీలు కొంతమంది ప్లంబింగ్ చేస్తారు కదా, వాళ్ళకి వాడరు అనమాట. సో ఈ అన్ని చోట్ల వాడాల్సిన అవసరం అయితే ఉండదండి. ఎందుకంటే మొత్తం అంతా గ్రా ఈ బిల్డింగ్ ఏరియా అంతా కూడా మనం డ్రైన్ ప్లంబింగ్ చేసుకుంటేనే ఇది అవసరం. విషయం ఏంటంటే ఈ పీ ట్రాప్ అనేది కొంచెం బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఆఫ్ చేయడం కోసం వాడతాం. అలాగే మనకి ఈ డ్రైన్ పైపుల్లో గ్రౌండ్లో ఈ పురుగు బొద్దింకలు అన్ని రన్నింగ్ అవుతా ఉంటాయి, అవి కూడా ఇటు ఆఫ్ చేస్తాం వాళ్ళు, దానికోసం వాడతారు. అలాగే సెప్టిక్ ట్యాంకు ఏమైనా పైపు మనకి ఓవర్ఫ్లో అనేది కలిపితే కనుక కంపల్సరీ యూజ్ చేస్తారండి, లేకపోతే ఎక్కువగా అవసరం అయితే ఉండదు. బ్రో, గమ్ము వాడచ్చు, అది పని చేసే విధానం మీద వారి మీద ఆధారపడి ఉంటుంది అని కామెంట్ పెట్టారన్నమాట. ఈ కామెంట్ పేరు నేమ్ వచ్చి ఎస్వైడబ్ల్యూ సెవెంటీ. సో వీరు పెట్టారన్నమాట. అంటే మనం ఎస్డబ్ల్యూ ఈ ఫిట్టింగ్స్కి గమ్ము వాడితే లీక్ అయిపోద్దని షార్ట్ వీడియో చేసాం, దానికి సంబంధించింది కామెంట్ అనమాట ఇది. సో బ్రో, మీకు చెప్పేది ఏంటంటే పూర్వం మేము కూడా గమ్ము వాడిన వాళ్ళమే. సో ఏంటంటే పూర్వం అనేది బ్లా ఈ గ్రే కలర్లో వచ్చే ఫిట్టింగ్స్ అనేది, దానికి ఏంటంటే ఫిట్టింగ్స్ వేరేగా వాచ్లు వేరేగా వచ్చాయన్నమాట. సో అప్పుడు కొంత వాడేవాళ్ళు. సో ఎక్కువ అప్పుడు కూడా మేము వాడకం తక్కువ అనమాట. కొంతమంది వాడేవాళ్ళు. ఏంటంటే అవి ఫ్లెక్సిబుల్గా ఉండే కాదనమాట, బలవంతంగా ఎక్కించేవాళ్ళు. అవి ఏంటంటే మీ హార్డ్గా ఉండేవి, ఫిట్టింగ్ ఫిట్టింగ్ వాచెస్ ఎక్కించాలంటే కష్టం అన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే ఆ ఫిట్టింగ్ తీసేసి మనకి ఈ మన సిపియూసి గమ్ ఉంటుంది కదా, ఆ గమ్తో రాసి ఫిట్ చేస్తారు. సో పూర్వం చేసేవాళ్ళు, ఇప్పుడైతే అవసరం లేదండి. ఎందుకంటే ఎస్ఎంఎల్ కప్లింగ్లో కానీ ఫిట్టింగ్స్ ఏదైనా కానీ ఇప్పుడు వచ్చే ఆల్రెడీగా వాళ్ళే ఈ ఓరింగ్ అనేది ఫిట్ చేసి ఇస్తున్నారు కాబట్టి అది చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. ఇప్పుడైతే వాడాల్సిన అవసరం ఏం లేదండి. ఓన్లీ పీవీసీ ఫిట్టింగ్స్ కానీ లేదా మన ఎస్డబ్ల్యూ ఫిట్టింగ్లో కూడా ఎప్పుడైనా కాల్చి ముక్కలు ఎక్కించుకున్నా కానీ, కాల్చి మన కప్లింగ్ లేనప్పుడు జాయిన్ చేసినప్పుడు కానీ గమ్ము వాడాలి తప్ప ఎస్డబ్ల్యూ ఫిట్టింగ్స్లో గమ్ము అయితే వాడాల్సిన అవసరం లేదు. సో మీరు వాడుతున్నారంటే దయచేసి వాడుకోవచ్చు, మీరు ఇబ్బంది ఏం లేదు, అది మీ ఇష్టం. వాడకపోవడం మంచిదని చెప్తున్నాను నేను, నా అనుభవంతో చెప్తున్నాను. ఇరవై ఆరు సంవత్సరాల అనుభవం ఉంది. వాటర్ ప్రూఫింగ్ కాంక్రీట్ వీడియో చేయండి బ్రో. సో ఆల్రెడీగా మనం చేసామండి. మీకు కావాలంటే మన ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లోకి వెళ్ళి మన ఈ వాటర్ ప్రూఫింగ్ వీడియోస్ అని మీకు ప్లేలిస్ట్ అని తయారు చేసిన అనమాట. దాంట్లో ఈ కాంక్రీట్ వాటర్ ప్రూఫింగ్ అని ఉంటాయి అనమాట. అవి మీరు చూస్ చేసుకుంటే మన కాంక్రీట్ వాటర్ ప్రూఫింగ్ అని ఎక్కడ చేస్తామంటే ఎక్కువగా ఇప్పుడు బెడ్లు లేని చోట, అలాగే సంఖ్య స్లాబులు ఉన్న చోట మాత్రమే ఈ కాంక్రీట్ వాటర్ ప్రూఫింగ్ అని చేసుకోవాలండి. మామూలుగా అయితే మనం మాలతో చేసుకోవడం బెస్ట్. ఎందుకంటే కాంక్రీట్ చేసుకొని మళ్ళీ దాని డ్రైన్ ప్లంబింగ్ చేసి మళ్ళీ దాని బెడ్ వేస్తే ఏమవుతుందంటే హైట్ అయిపోద్ది అనమాట. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సో ఈ కామెంట్ నేమ్ వచ్చి కొయ్యాడ విజయ్ కుమార్ గారు. సతీష్ కున్నరాజుల, బాటిల్ డ్రాప్కి ఎల్బో స్లాబ్ హైటు నుండి ఎంత పెట్టుకోవాలి అని కామెంట్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మనకి బాత్రూంలో అలాగే కిచెన్లో అన్నింటిలో కూడా మనకి నాన్ ట్రాప్లు అలాగే ఫ్లోర్ ట్రాప్లు అంటే మల్టీ ఫ్లోర్ ట్రాప్లు వాడడం జరుగుతుంది కాబట్టి బాటిల్ ట్రాప్తో అవసరం ఉండదన్నమాట. బాటిల్ ట్రాప్లు ఎప్పుడు వాడాలంటే కొన్ని చోట్ల ఈ ప్లంబింగ్ చేసేవాళ్ళు కొత్త వాళ్ళు కొంచెం తెలియక అవగాహన లేక ఈ లైన్లోకి డైరెక్ట్గా తీసుకెళ్ళి ఎల్బో ఇచ్చేస్తారనమాట. అప్పుడు ఏమవుతుంది, స్మెల్ అనేది మనకి డైనింగ్లో కానీ లేదా బాత్రూమ్ వాష్ బేసిన్లో కానీ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు ఈ బాటిల్ ట్రాప్ అనేది అవసరం. సో ఆ బాటిల్ ట్రాప్ అనేది మనకి పెట్టుకున్నప్పుడు మీరు కన్సీల్ చేస్తాం చూసారా, స్లాబ్ నుంచి ఎల్బో అనేది అంగుళం ఎల్బో అనేది సో ఇరవై రెండు అంగుళాలు ఇరవై నాలుగు అంగుళాలు పెట్టుకోవచ్చండి. సో దాన్ని బట్టి మీకు దాన్ని యాడ్ చేసుకుంటే మీకు వాష్ బేసిన్ హైట్ కూడా కరెక్ట్గా సరిపోద్ది అనమాట. నెల్లి కమటి నాగరాజు గారు, pvc ptrap వాడాలి, ఎందుకంటే ఎప్పుడైనా సిమెంట్ పడినా జామ్ అయినా సుత్తి శాంత కొట్టినప్పుడు పింగాణి పీ ట్రాప్ అయితే పోతుంది బ్రో. సో మనకేంటంటే ఈ పీ ట్రాప్ షార్ట్ ఫిల్మ్ గురించి చేసాం కదా, పీ ట్రాప్ వాడాలి అని రైన్ వాటర్లో. సో ఎందుకు ఆయన అన్నారంటే వాస్తవంగా అయితే pvc ptrap అనేది మనం పైనే వాడుకోవాలండి, లేదా మనకి కాంక్రీట్ కన్సీల్లో లేదా స్లాబ్ కింద వాడుకోవడం బెస్ట్. సో గ్రౌండ్లో అయితే pvc ptrap పనికిరాదండి. సో ఒకవేళ మీరు వాడితే వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో గ్రౌండ్ వర్క్లో ఎందుకంటే మనకి ఈ పింగాళి పీ ట్రాప్ వాడాలి, దానికి కారణం అంటే ఈ గ్రౌండ్ పైప్లో కూడా వేరే పైపులు వాడుతూ ఉంటాం, అంటే గ్రౌండ్ పైపులు వాడుతూ ఉంటాం, అంటే బ్రౌన్ కలర్లో ఉంటాయి, లేదా కొన్ని చోట్ల Ceramic పైపులు వాడుతూ ఉంటాం. అలాగే కొన్ని చోట్ల కొంతమంది ఇంజనీర్లు అయితే అసలు కింద మన గ్రౌండ్ వర్క్లో చిన్న పీవీసీ పైపు ఎస్ఎల్ పైప్ అయినా కానీ వాడరు అనమాట. ఓన్లీ మట్టి పైపులో వాడండి. అలాగే పైన వచ్చిన ఎస్ఎల్ పైపులకి ఈ Ceramic ఎల్బోల్ని జాయిన్ చేయండి అంటారనమాట. సో గ్రౌండ్ వర్క్లో ఈ పి పీవీసీ ఐటమ్స్ కన్నా కూడా పింగాణి పీట్రాప్ వాడుకోవడం బెస్ట్ అండి. ఒకవేళ మీరు వాడుకుంటే వాడుకోవచ్చు, ఒకవేళ ఆ వాడినప్పుడు చుట్టూరు కూడా జిగిరిబాల్సంతో దిమ్మ కట్టించండి. సో దిమ్మ కట్టితే ఏమవుతుందంటే pvc ptrap అయినా పింగాణి పీట్రాప్ అయినా కొట్టినప్పుడు ఏం కాదనమాట. సో మరీ గట్టి కొడితే ఏదైనా పగిలిపోవచ్చు, కొంచెం నిదానంగా జాగ్రత్త కొట్టుకోవడం బెస్ట్ అనమాట. నాన్ ట్రాప్ దగ్గరే పైపు ఎందుకు పెట్టాలి? Mahesh Pulicherla six six double four double six double four అనమాట. సో వీరు అడుగుతున్నారు అనమాట, నాన్ ట్రాప్ దగ్గరే పైపు ఎందుకు పెట్టాలి అంటే లీకేజ్ పైప్ అని షార్ట్ వీడియో చేసాం మనం ఏమయ్యా. సో లీకేజ్ పైపు ఎందుకు పెడతామంటే బాత్రూంలో గ్రౌండింగ్ చేస్తాం కదా వాటర్ ప్రూఫింగ్ అనేది, అంటే మనకి మన వాటర్ ట్యాంక్లో బాటంలో ఎలా చేస్తాం వాటర్ ఈ ఫ్లోరింగ్ అనేది అలా చేసినప్పుడు ఒక మూలకు వాటర్ పెడతాం కదా, ఆ మూల మనం ఈ పైపు ముక్క ప్యాక్ పెట్టి ప్యాక్ చేస్తాం అనమాట. సో అక్కడ నాన్ డ్రాప్ ఉండొచ్చు లేదా నాన్ డ్రాప్ లేకపోవచ్చు. ఆ మూల ఎక్కడైతే వాటర్ పెడతామో అక్కడ మనం ఈ లీకేజ్ పైప్ అని పెడతాం అనమాట. సో కొన్ని చోట్ల లక్కీగా నాన్ డ్రాప్ అక్కడే ఉండొచ్చు, కొన్ని చోట్ల ఏంటంటే రివర్స్లో కూడా ఉండొచ్చు అనమాట. మనం లీకేజ్ పైప్ ఎక్కడ వాటర్ పెడతామో అక్కడే లీకేజ్ పైప్ అని సెట్ చేసుకోవాలి. కే చందు గారండి, అన్న వాయుమూల కిచెన్ వచ్చినప్పుడు సింక్ దక్షిణ వైపు ఉండొచ్చా లేక తూర్పు వైపుకే ఉండాలా? సో మ్యాక్సిమం వాస్తు ప్రకారంగా అయితే ఎక్కువ తూర్పులో ఈశాన్య మూలకి సింక్ ఉండడం బెస్ట్ అండి. ఎందుకంటే మనకి ప్రతిదీ కూడా ఈశాన్యకి వాటర్ ఉంటుంది అనమాట. అలాగే కిచెన్ ప్లాట్ఫామ్ కూడా కడిగినా మనకి ఈశాన్య మూల సింక్ పెట్టి కడుక్కుంటే నీళ్ళు వెళ్ళిపోయేలాగా సెట్ చేసుకుంటాం అనమాట. సో ఒకవేళ మీకు దక్షిణ వైపు ఉంటే ఉంచుకోండి, తప్పేం లేదు. సో ఎక్కువ శాతం మనకి తూర్పు వైపు గుమ్మం కానీ అదే కిటికీ కానీ ఉండేలా చూసుకోండి. మనకి కిచెన్లోకి అన్నది ఏంటంటే ఎక్కువ తూర్పు నుంచి గాలి వెలుతురు ఫుల్గా రావాలన్నమాట. సో అప్పుడు ఏంటంటే కిచెన్లో ఇన్ఫెక్షన్ ఎక్కువ రాకుండా ఉంటాయి. ఒకవేళ ఉంటే ఉంచేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. అలాగే మనకి ఈ వంట చేసే గ్యాస్ స్టవ్ కూడా తూర్పు వైపు ఉండేలా చూసుకోండి, కిటికీ ఎదురుగా, ఇంకా బెస్ట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా. సో ఇంకా మీరు కూడా ఇలాంటి కామెంట్లు, ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని కామెంట్లు, డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట కొన్ని కామెంట్లు తీసుకొని. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చే వాళ్ళు కలుద్దాం.